హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో మేక తలకాయ పులుసు చేసి చూపిస్తానండి. చూడండి, ముందుగా మా ఇలా తెచ్చిపెట్టుకున్నాం మేము మేక తలకాయ కూర. అందులో రెండు కాళ్ళు కూడా ఉన్నాయండి, మేక కాళ్ళు. మరో పక్కన నేను స్టవ్ పైన బాండి పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకుని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని మంచిగా వేయించుకోవాలండి. ఇలాగా కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పోసుకోవాలి. అలా మూత పెట్టి ఉల్లిగడ్డ మగ్గించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకోవాలండి ఉల్లిపాయ. వేయించుకున్నాక ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసి బాగా వేయించుకోవాలి. వేయించుకుని శుభ్రం క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ ఇందులో వేసుకోవాలండి. తలకాయ కూర తలకాయ కూర ఇందులో వేసి బాగా వేయించుకోవాలండి. ఇలా నూనెలో ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. కొంచెం బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత పెడుతున్నానండి. చూడండి, ఇలా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి. ఇలా నూనెలో ఫ్రై అయితే బాగుంటుందండి తలకాయ కూర. ఇది లేత మాంసం అండి, అందుకే నేను కుక్కర్ పెడతలేదు, మామూలుగా ఇలాగ సెట్లోనే చేసేస్తున్నాను. తగినంత కారం, కొంచెం కారం ఎక్కువనే పడుతుందండి తలకాయ పులుసులోని. కొద్దిగా సాల్టు ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకుని కొద్దిగా ముందు ఉడికించుకోవాలి దీన్ని ఒక పది పదిహేను నిమిషాలు. తర్వాత పులుసు వేస్తానండి. మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడికాక ఇప్పుడు ఇందులో నేను ముందుగా చింతపండు నానబెట్టి పెట్టుకున్నానండి. ఆ పులుసు వేసుకోవాలి ఇందులోనే. ఈ తలకాయ పులుసు మనకి రాగి సంగటిలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి. ఇలా మూత పెట్టి ఉడికించుకోవాలండి.
చిన్నపిల్లలు కట్టారు, నాకు గుర్తుకొచ్చారు.
చూడండి, ఇలా ఉడికాక మనం ఉల్లిగడ్డ మసాలా వేస్తున్నానండి నేను. ధనియాలు, జీలకర్ర అన్నీ కూడా ఉన్నాయి ఇందులోనే. ఇలా వేసుకున్నాక కొంచెం ఈ మాత్రం పులుసు ఇలా ఉంటే సరిపోద్దండి. చిక్కబడిపోయింది. కొద్దిగా కొత్తిమీర ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకుని ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవచ్చు. తలకాయ పులుసు రెడీ అయిపోయిందండి. ఇలా డిష్లో తీసుకున్నాను. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. మా లక్కీ కిచెన్కి సపోర్ట్ చేయండి.